నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య మెడికల్ ఆఫీసర్ డాక్టర్ వీణ మాట్లాడుతూ, ప్రతి గురువారం రోజు అమ్మఒడిలో భాగంగా గర్భిణీ స్త్రీలను పరీక్షించడం జరుగుతుందని, అవసరమైన వారికి రక్త పరీక్షలు నిర్వహిస్తామని, మందులు పంపిణీ కూడా చేయడం జరుగుతుందని, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
మీరు మరి 5 మంత్స్ నుండి ఒక్కసారి కూడా రాలేదండి. లాస్ట్ మంత్ వచ్చిందా? మీ మమ్మీ వాళ్ళు ఎక్కడ? ఎక్కడ? ఇద్దరు అక్కడేనా? అదే డెలివరీకి ఎక్కడ ఉంటావు అనే కన్ఫర్మేషన్కి మాకు. మరి గవర్నమెంట్కి వస్తావా? తెలియదంటే ఎట్లా? నువ్వు కూడా తెలియదంటే ఎట్లా? చదువుకోలేదు అలా సమాధానం చెప్పిండ్రంటే ఒక అర్థం ఉంది. మెడికల్ కోడింగ్ జాబ్ చేస్తున్నా అంటావు, మళ్ళీ నాకు తెలియదు అంటావు, ఎట్లా చెప్పు? గవర్నమెంట్కి 7th month నుండి ఆర్మూర్కి పంపిస్తాం. వెళ్ళు, ఫెసిలిటీ చూడు, బాగుంది. గవర్నమెంట్కి వస్తే నీకు నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్రైవేట్కి పోయినావనుకో ఇండికేషన్ ఉన్నా లేకున్నా సెక్షన్ అవుతుంది. రెండు చెప్తున్నా నేను. గవర్నమెంట్కి వస్తేనే నార్మల్ అయ్యే ఛాన్సెస్. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వీణ, వేల్పూర్ మెడికల్ ఆఫీసర్. ప్రతి గురువారం పిహెచ్సిలో అమ్మఒడి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అందరు గర్భిణీ స్త్రీలకి ప్రతి నెల చెకప్ చేసి రక్త పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మందులు అవి ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవడానికి పిహెచ్సి వేల్పూర్కి రాగలరు. ఇక్కడ ప్రతి నెల చెకప్స్ అయినాక వాళ్ళకి 7వ నెల స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళని ఆర్మూర్ ఏరియా హాస్పిటల్కి చెకప్కి పంపిస్తాము. అందరూ గవర్నమెంట్ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోగలరు. Thank you.